అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Shivaratri వస్తుందంటే srisailam అంగరంగ వైభవంగా కనిపిస్తుంది. ఇక srisailam శివరాత్రి ఏర్పాట్లలో అపశృతి దొర్లింది. అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ఓ విద్యుత్ కార్మికుడు బలయ్యాడు. విద్యుత్ షాక్ తో కరెంటు స్తంభంపైనే వేలాడుతూ ప్రాణాలు వదిలేశాడు. నంద్యాల జిల్లా srisailam లో maha shivaratri బ్రహ్మోత్సవ ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇక ఈ క్రమంలో ఏపీ ట్రాన్స్కో టెండర్ ప్రతిపాదికన చేపడుతుంది. ఇక విద్యుత్ లైన్ ఏర్పాటు పనుల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రం గద్వాల్ జిల్లా రామాపురం గ్రామానికి చెందిన కార్మికుడు కృష్ణ స్తంభంపై కరెంటు పనిచేస్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా విద్యుత్ సరఫరా కావడంతో విద్యుత్ ఆఘాతానికి గురై స్తంభంపైనే పడిపోయాడు. విషయం తెలుసుకున్న అధికారులు విద్యుత్ కార్మికుడిని కరెంటు పోల్ మీద నుంచి కిందకు దించి దేవస్థాన వైద్యశాలకు తరలించారు. అయితే అప్పటికే కార్మికుడు మరణించినట్లుగా వైద్య సిబ్బంది తెలిపింది. ఇక విద్యుత్ కార్మికుడిని కాపాడేందుకు దేవస్థాన వైద్యశాల వైద్యులు కూడా అన్ని రకాలుగా ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో విద్యుత్ కార్మికుడు మృతి చెందాడు. దేవస్థాన అధికారులు కూడా విద్యుత్ శాఖ అధికారులు సమన్వయ లోపంతో కార్మికుడు మృతి చెందినట్లుగా స్థానికులు మండిపడుతున్నారు. ఇక కార్మికుడు విద్యుత్ పనులు చేసేటప్పుడు సప్లై ఉందా లేదా అని పరిశీలించి సప్లై లేదని నిర్ధారించుకున్న తర్వాతనే పనులు చేయాలి. అయితే విద్యుత్ సప్లై లేనప్పుడు జనరేటర్తో సప్లై అయినట్లుగా ప్రాథమిక సమాచారం. ఏదేమైనా నిర్లక్ష్యం కారణంగానే విద్యుత్ కార్మికుడు మృత్యుపాలయ్యాడు. ఇదిలా ఉంటే srisailam లో maha shivaratri brahmotsavalu ఘనంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు పూర్తి చేస్తున్నారు. ఈ మేరకు తేదీలను కూడా ఖరారు చేశారు. ఫిబ్రవరి 19 నుంచి మార్చి 1 వరకు maha shivaratri brahmotsavalu జరగబోతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొనబోతున్నారు. అయితే ఫిబ్రవరి 23న స్వామి అమ్మవార్లకు సీఎం చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నాడు. ఈ ఏడాది బ్రహ్మోత్సవాలను సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖలు కృషి చేయాలని సీఎం ఆదేశించారు. ఇక భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా శివరాత్రి రోజు జరిగే ప్రభోత్సవం, పాగాలంకరణ, బ్రహ్మోత్సవ కళ్యాణం, మరునాడు జరిగే రథోత్సవ కార్యక్రమాలను పకడ్బందీగా ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు. ఇక క్యూ లైన్ల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని, రద్దీ ఉండకుండా ఎటువంటి మరణాలు సంభవించకుండా చూసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.